ప్రార్థన. కృపగలనైనా ఉన్నతమైన దేవ, గొప్ప దేవ, సమస్తానికి అసంతుడా, నిన్న నేడు నిరంతరము ఏక రీతి దేవ, ప్రభా ఈ సమయంలో వీడియో తీచుండగా మీ పరలోక సింహాసనం నుండి మీ కృపను కోరుకుంటున్నాం. ప్రభా, ఏమైతే ప్రశ్నలు వస్తున్నాయో వాడికి జవాబులు ఇచ్చేది మీరు. ఆ జవాబులు మీరు బైబిల్లో రాయిస్తే ప్రభా అవి ప్రభా చదివి చెప్పగలం మీ చిత్తములో. ఆ యొక్క జవాబులు, వారు ఇచ్చిన ప్రశ్నలకి జవాబులు బైబిల్లో లేకపోతే చెప్పడం కుదరదు. లేనిపోయిన మాటలు, కల్పించిన మాటలు, అనుకునే మాటలు వీడియోల్లో చెప్పడానికి వీలు లేదు. వేసిన ప్రశ్నకు జవాబు మీరు బైబిల్లో రాయించుంటే అది చెప్పుటకు వీలు కలుగుతుంది. ఈ జవాబు చెప్పేది మేము కాదు, మీరు మీ ప్రజలకు ఏ డౌట్స్ ఉన్నాయో వాటికి జవాబులు ఇచ్చేది మీరు. ఆ జవాబుల ద్వారా వారు మీ కొరకు జీవించటకు, రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని కోరుతున్నాం. ఈ లోకాన్ని విడిచిపెడితే పరలోకం చేరుటకు వారు సిద్ధపాటుకు సాయం మమ్మల్ని మీకు అప్పగిస్తున్నాం. మా అంతరం మేము ఏం చెప్పలేమని ఒప్పుకుంటూ, చెప్పేది మీరు అని ఒప్పుకుంటూ, మీరే మాకు సహాయపడి మీరే మహిమ పొందమని ఈ వీడియోలు అనేక వేల మందికి ఉపయోగకరంగా ఉంటకు, వారి ద్వారా ఇంకా అనేకులకి ప్రభా ఉపయోగకరంగా ఉంటకు సహాయపడి మీరే మహిమ పొందమని మమ్మల్ని మీకు అప్పగిస్తారు, మీరే మహిమ పొందమని ఏ పరిశుద్ధ నామములో బ్రతిమాలతో వినయముతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియమైన వారలారా, ఈ మధ్యన ఈ యొక్క వీడియోల్లో మేము తెలుగులో చెప్పేది చాలామంది చెప్పారు ఇంగ్లీష్లో వచ్చేస్తుందని. ఆ విధంగా మేము ఇంగ్లీష్లో చెప్పడం లేదు, ఎవరో చేశారు ఆ పని. ఇప్పుడు మీకు ఆ యొక్క ఎవరికైతే ఇంగ్లీష్లో వస్తుందో వారు ఏం చేయాలంటే ఈ యొక్క మరి వీడియోల్లో ఏం చేయాలి,
సెట్టింగ్స్లో సెట్టింగ్స్లో తెలుగు మార్చుకోండి.
సెట్టింగ్స్లో ఆడియోలో ఆడియో కాల్లో తెలుగులో మార్చుకోవాలి.
ఆడియో ట్రాక్ ఉంటుంది, ఆడియో ట్రాక్
ఒకవేళ మీకు అవి తెలియకపోతే తెలిసిన వాళ్ళతో మార్ మార్పించుకోవాలి. ఎవరో చేశారు ఈ పని,
యూట్యూబ్ వాళ్ళు చేశారు.
యూట్యూబ్లో చేసిన పని.
యూట్యూబ్ వాళ్ళు
తెలుగులో చెప్పేది తెలుగులో వినబడకుండా ఇంగ్లీష్లో చెప్పడం.
చాలామంది మాకు చెప్పారు, అది ఇంగ్లీష్లో వస్తుంది, మాకు అర్థం అవట్లేదండి, మీ వీడియోలు మేము మరి రాసుకుని అనేకులకు చెప్తున్నాం, బోధిస్తున్నాం. అయితే ఈ మధ్యన అది ఇంగ్లీష్లో వస్తుంది, నాకు కూడా వచ్చింది, నా సెల్లో కూడా ఇంగ్లీష్లో వచ్చేస్తుంది. చాలామందికి చెప్పారు మీ వర్తమానం ఇంగ్లీష్లో వస్తుంది ఏంటండి, అది నేను చేయలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సెట్టింగ్స్లో దాన్ని తెలుగులోకి మార్చుకోవాలి. మార్చుకోండి. మీరు మార్చుకోలేకపోతే ఆ సెల్ సంగతి తెలిసిన వాళ్ళకి, సెల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి చెప్తే వాళ్ళు మారు. ఇప్పుడు మేము ప్రతి వీడియోకి కూడా మ్యాప్ పూర్తిగా చూపిస్తున్నాం. చాలామంది ఈ మ్యాప్ కావాలి అని కోరుతున్నారు, చాలామందికి పంపించాం. ఇక ఎవరైనా సరే మమ్మల్ని కోరకుండానే ఈ వీడియో ప్రతి రో ప్రతిసారి ప్రతి వారం ఈ వీడియో పూర్తిగా మ్యాప్ చూపిస్తున్నాం. ఆ మ్యాప్ని మీరు పవర్ఫుల్ కెమెరాతో మీరు ఫోటో తీయించుకుని డిజిటల్లో మరి దాన్ని డెవలప్ చేసుకోవాలి. ఈ మ్యాప్ మీకు చాలా ఉపయోగపడుతుంది. బైబిలు రాయబడింది థియరీ, రాసింది, దానికి రుజువు మ్యాప్. దేవుని చిత్తంలో నేను I witness చూసినండి. ఏమైతే అక్కడ చూపిస్తున్నామో అవన్నీ దేవుడు నాకు చూపించాడు. కాబట్టి ఈ విషయాలు మీరు గమనించమని కోరుతున్నాం.
Praise lord.
Praise
దేవుని మహాకృపను బట్టి అనేక ప్రశ్నలకు సమాధానం చెప్పారండి. మళ్ళా ప్రశ్నలు వచ్చిన వాడు సమాధానం చెప్పండి. ఐదు వందల డెబ్బై ఎనిమిదో ప్రశ్న, డెబ్బై ఎనిమిదో ప్రశ్న.
ఐదు వందల
బ్రదర్ వందనములు, బైబిల్లో గ్రహణం గురించి ఏమైనా రాయబడి ఉందని అడుగుతున్నాడు.
గ్రహణం గ్రహణం కోసం బైబిల్ ఏం రాయబడిందా?
గ్రహణం గురించి,
ఈ గ్రహణం కోసం బైబిల్ ఏమి రాయబడింది. కాబట్టి గ్రహణం అంటే ఏ గ్రహణము? సూర్యగ్రహణము, చంద్రగ్రహణం.
చంద్రగ్రహణం.
కాబట్టి ఈ గ్రహాల విషయంలో దేవుడు ఆదికాండంలో రాశాడు. ఆదికాండము మొదటి అధ్యాయము పద్నాలుగు నుండి ఈ యొక్క సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాల గురించి అక్కడ ఉంటుంది చూడు.
ఆదికాండం మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం నుండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులయుండుగాకని పలికెను.
ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్, ఉమ్, పలికింది.
ఆ ప్రకారమాయెను.
ఉమ్, ఉమ్,
దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేశాను.
ఉమ్, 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 చేశాను.
భూమి మీద వెలిగించుటకు పగటిని రాత్రిని ఏలుటకు వెలుగును, చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలముందు వాటిని ఉంచెను.
ఆ, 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 ఆ.
అది మంచిదని దేవుడు చూచెను.
కాబట్టి ఈ విధంగా దేవుడు గ్రహాల గురించి అంటే
సూర్యచంద్ర నక్షత్రాలు
దాంట్లో గ్రహణం అంటాడు. గ్రహాలు గ్రహణం. గ్రహాలంటే సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, అవునా? ఇవి బైబిల్ చెప్తుంది, అవి తిరుగుచున్నవి. ఏం చెప్తున్నవి?
తిరుగుచున్నవి.
తిరుగుతున్నాయి. తిరుగుతున్నప్పుడు ఏమవుద్ది? ఒకదానికొకటి వస్తూ ఉంటుంది. ఒకదానికి ఒకటి వస్తుంది.
వస్తు
సూర్యునికి చంద్రునికి మధ్యలో భూమి వచ్చిందనుకో, ఆ వచ్చినప్పుడు కాబట్టి దేవుడు దేవుడు గ్రహాలను చేశాడు. గ్రహాలను బట్టి గ్రహణము అంటే ఈ గ్రహణం తెచ్చేది ఎవరు?
గ్రహాలు బట్టి గ్రహణం వచ్చింది.
దేవుడు.
దేవుడే.
అంటే ఈ గ్రహాలు తిరుగుతున్నాయి కాబట్టి ఒకదానికొకటి ఒకసారి ఏమవుద్ది? అడ్డు వస్తూ ఉంటుంది. అడ్డు వచ్చినప్పుడు ఏమవుద్ది? సూర్యగ్రహణము చంద్రగ్రహణము ఏర్పడుతుంటాయి.
చంద్రగ్రహణం
అవి ఎప్పుడు కనుక్కున్నారు మనుషులు? ఎప్పుడో కనుక్కున్నారు. రాను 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 సైన్సిస్టులు వాటిని కూడా గుర్తించి మరి ఈ గ్రహణాలు ఎలాగ ఏర్పడతాయని సైన్సిస్టులు చెప్పారు. చెప్పారు లేదా?
చెప్పారు.
ఈ యొక్క సూర్యునికి సూర్యునికి చంద్రునికి మరి భూమికి మధ్యలో అడ్డొచ్చినప్పుడు ఆ యొక్క నీడ, ఆ భూమి యొక్క నీడ, ఆ చంద్రుని యొక్క నీడ భూమిపై పడినప్పుడు, లేకపోతే సూర్యునికి మరి భూమికి మధ్యకి చంద్రుడు వచ్చినప్పుడు, లేకపోతే భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు, భూమికి చంద్రుడికి మధ్యలో సూర్యుడు వచ్చినప్పుడు, అవి కనపడవు. ఏమో అది అలాగ వెళ్తున్నప్పుడు అలాగ మనకి డే టైంలో అయితే మచ్చలాగా కనిపిస్తుంది.
కనబడవు.
సూర్యగ్రహణము పగలు వస్తుంది, చంద్రగ్రహణము రాత్రులు వస్తుంది.
రాత్రి.
ఇదిగో చంద్రుడు రాత్రులు వస్తాడు కాబట్టి ఈ మూడాట్లకే ఇది తిరుగుతున్నప్పుడు మనకి తెలుస్తుంది భూమి మీద ఉన్నాం కాబట్టి.
అవును.
మరి మిగతా గ్రహాల్లో కూడా అలాగ వస్తున్నాయేమో, ఆ గ్రహాల్లో ఎవడైనా ఉంటే ఆడ చెప్పాలి. కాబట్టి గ్రహాలు అనేది మరి బైబిల్లో రాయబడ్డంటే రాయబడినట్టు లెక్క. ఇది గ్రహాన్ని తీసింది ఎవరు?
దేవుడు, చంద్రుని, నక్షత్రములు.
సూర్య సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాన్ని, భూమిని.
అవును.
కాబట్టి ఈ ఒకదానికొకటి అడ్డు వచ్చినప్పుడు ఆ గ్రహం కనపడదు. పగటి వేళ సూర్యునికి భూమికి చంద్రుడు వస్తే ఏమవుద్ది?
సూర్యగ్రహణం,
సూర్యగ్రహణం వస్తుంది. రాత్రుళ్ళు చంద్రుడికి భూమికి మధ్యలో సూర్యుడు వస్తే ఏమవుద్ది?
చంద్రగ్రహణం,
చంద్రగ్రహణం వస్తుంది. కాబట్టి గ్రహాల గురించి స్పష్టంగా బైబిల్లో వచనం రాయబడలేదు, కానీ గ్రహింపు ఏంటి ఎలాగా?
గ్రహింపు.
ఆది కాండము మొదటి అధ్యాయం పద్నాలుగు నుండి కిందకి చదివితే ఎన్ని వచనం వరకు?
మొదటి అధ్యాయం పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు
పద్దెనిమిది చదివితే గ్రహాలను చేసిన దేవుడు ఒక దాని వెనకాల ఒకటి తిప్పుతున్నాడు కాబట్టి ఏమవుతుంది?
గ్రహణాలు వస్తాయి.
గ్రహణాలు ఏర్పడతాయని మనము గ్రహించాలి. కాబట్టి ఈ గ్రహణాల గురించి బైబిల్ ఈ విధంగా మనము గ్రహించాలని తెలుసుకోవాలి. ఎవరు ప్రశ్న?
సురేష్ గారు విశాఖపట్నం అని.
సురేష్ గారు, విశాఖపట్నం.
విశాఖపట్నం
కాబట్టి ఈయన గ్రహించాలి. ప్రత్యేకంగా వచనం మాత్రం కూడా ఉండదు. ప్రత్యేకంగా వచనము చూడు, యోధాలో మాట్లాడతాడు.
లేదు.
ప్రకటన ముందు యోధాలో యోధాలో మాట్లాడతాడు. ప్రకటన గ్రంథము ముందు యోధ యోధ పత్రికలో తిరుగుచున్నవి అంటే అంటే ఆ పదమూడు వచనం
యోధాపత్ యోధాపత్రిక పదమూడవ వచనం పదమూడవ వచనం తమ తమ అవమానమును నురుగు వెళ్ళగ్రొక్కువారే సముద్రం యొక్క ప్రచండమైన అలలుగాను మార్గము తప్పి తిరుగు
మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను.
తిరుగు చుక్కలుగాను ఉన్నారు ఉన్నారు
కాబట్టి మా తిరుగుచున్నవి, మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను అంటే ఇవి తిరుగుతున్నవి అంటే ఏమవుతుంది?
తిరుగు చుక్కలుగాను ఉన్నారు చుక్కలుగాను ఉన్నారు తిరుగుతున్నాయి.
తిరుగుతున్నవని యోబు కూడా చెప్తాడు. యోబు గ్రంథంలో తిరుగుతున్నవి గ్రహాలు, భూమి, నక్షత్రాలు తిరుగుచున్నవి అని వాక్యంలో చాలా స్పష్టంగా ఉంటుంది. యోబు గ్రంథము అదే తీసావా?
ముప్పై ఏడో అధ్యాయము, యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు. ఆయన వలన నడిపించబడినవై, దేవుని వలన నడిపించబడినవై దేవుడు.
అంటే ఆయన అంటే దేవుడు. ఈ గ్రహాన్ని నడిపించేది ఎవరు? ఎందుకు? ఆయనకే ఉందా శక్తి, ఆయన చేయడు కాబట్టి.
అవును,
ఏ మనిషికి ఇది?
లేదు, సాధ్యం కాదు,
మరి ఆ గ్రహాలు తిరుగుతున్నాయంటే దేవుడు ఎంత గొప్పవాడు. అందుకే ఆయన్ని మనం ఏం చేయాలి? తెలుసుకోవాలి, ఆయనకి భయపడాలి, ఆయన నమ్మాలి, ఆయన మార్గాల్లో మనం ఏం చేయాలి?
తెలుసుకోవాలి.
నడవాలి. చదువు
యోబు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ముప్పై ఏడో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు.
ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండు పదమూడు.
దేవుని వలన నడిపించబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళం మీద మీద మెరుపును మేఘములను సంచారము చేయును.
భూగోళము
ఆయన వాటికి ఆజ్ఞాపించినది యావత్తును అవి నెరవేర్చెను.
కాబట్టి ఇక్కడ తిరుగుచున్నవి, భూమి తిరుగుతుంది. పన్నెండవ వచనంలో నడిపింపబడినవి, అవునా?
నడిపించబడినవి.
అక్కడ యోబు తొమ్మిది తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం, తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం,
యోబు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం.
ఆరో వచనం.
భూమిని దాని స్థలములో నుండి స్థలములో నుండి కదిలించువాడు ఆయనే, ఆయనే
భూమిని దాని స్థలములో నుండి కదలించేవాడు. అంటే సైన్స్ చెప్పకముందే దేవుడు ఏం చేస్తున్నాడు? ఈ సృష్టిని చేసినవాడు గ్రహాలు, భూమి
తెలియజేస్తున్నాడు. కదిలించువాడు ఆయనే,
అన్ని కదులుతున్నవి. కదిలించేవాడు ఎవరు?
ఆయనే దేవుడు.
దేవుడు.
దాని స్తంభములు అదర చేయువాడు ఆయనే, ఆయనే,
భూ దాని స్తంభములు అదర చేయవాడు ఖచ్చితంగా రాశాడు. అదర చేయవాడు ఆయనే.
ఆయనే. ఏడవచనం.
ఆ ఆ
ఉదయించవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపించగా అతడు ఉదయింపడు.
ఆ ఆ
ఆయన నక్షత్రములు మరుగుపరుచును. ఆయన ఒక్కడే ఆకాశమండలమును విశాలపరచువాడు.
ఆ ఆ ఆ
సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు.
ఆ. కాబట్టి ఇవన్నీ కూడా నడిపించేవాడెవరు?
దేవుడు.
దేవుడని, అవి కదులుతున్నవని, కదిలించేవాడని వాక్యముల స్పష్టముగా చెప్పబడి ఉన్నది. కాబట్టి బైబిల్ చాలా కరెక్ట్. సైన్స్ చెప్పకముందే దేవుడు ఈ విషయాలు స్పష్టముగా చెప్పాడు.
రాయబడ్డా.
తొంభై తొమ్మిదో కీర్తన, తొంభై తొమ్మిదో కీర్తన మొదటి వచనం చివరి భాగం.
తొంభై తొమ్మిది కీర్తన మొదటి వచనం చివరి భాగం. ఆయన భూమి కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు.
ఆయన కెరూబుల మీద
భూమి కదులును,
<laughs> ఏంటి?
భూమి కదులును.
ఎవరు చెప్పారు భూమి కదులుతుందని?
దేవుడు చెప్పారు,
దేవుడు. మనుషులు చెప్పారా? దేవుడు చెప్పాడా? ముందు సైన్సిస్టులు చెప్పారా?
దేవుడే చెప్పారు,
దేవుడు చెప్పాడా?
దేవుడే చెప్పారు.
మరి ఇంకేంటి? భూమి ఏం చేస్తుంది?
కదులును
కదులుతున్నది. ఖచ్చితంగా రాశాడు అంతే ఇక్కడ. రాశాడా?
రాయబడి.
యెషయా ఇరవై నాలుగు యెషయా ఇరవై నాలుగు పంతొమ్మిది ఇరవై వచనాలు.
యెషయా ఇరవై నాలుగో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. భూమి బొత్తిగా బద్దలైపోవచ్చున్నది,
భూమి అదిగో భూమి
బొత్తిగా బద్దలైపోవచ్చున్నది,
కొంతకాలానికి భూమి ఏమైపోద్దంట, ఇలా కదిలి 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 ఏమవుద్ది?
బద్దలైపో బద్దలై భూమి కేవలము తునకలైపోవచ్చున్నది, భూమి బహుగా దద్దరిల్లుచున్నది.
బద్దలైపోద్ది. భూమి కేవలము తునకలైపోతున్నది. భూమి బహుగా దద్దరిల్లడం అంటే మూమెంట్.
భూమి మత్తును వలె కేవ భూమి మత్తును వలె కేవలము తూలుచున్నది, తూలుచున్నది.
భూమి కేవలము కూలుచున్నది.
పాక వలె ఇటు అటు ఊగుచున్నది, ఇటు అటు ఊగుచున్నది.
ఆకవలే భూమి ఏం చేస్తుంది? ఊగుతుంది. దాన్ని వీళ్ళేమంటారు? భూకంపం వచ్చిందండి అంటే భూమి ఏం చేస్తుందట?
భూకంపం వచ్చిందండి.
ఏం చేస్తుంది భూమి?
భూమి మత్తును వలె కేవలము తూలుచున్నది, తూలుచున్నది.
మత్తుని వలె కేవలము తోలడం. వీళ్ళేమంటున్నారు? తోలడానికి తోలడానికి వీళ్ళేమంటున్నారు?
భూకంపం వచ్చిందండి,
భూకంపం వచ్చింది. భూమి బొత్తిగా బద్దలైపోతున్నది. కొంతకాలానికి తూలు తూలు ఏమవుద్ది?
పాడిపోతుంది.
బరస్ట్ అయిపోద్ది. ఇంకేముంటుంది?
భూమి మత్తును వలె కేవలము తూలుచున్నది, పాక వలె ఇటు అటు ఊగుచున్నది, ఊగుచున్నది,
తోలుతుంది. పాకవలేటట్టు అది. కాబట్టి భూమి తిరుగుతుందని, భూమి ఊగుతుందని, భూమి పేలిపోద్దని, భూమి దద్దరిల్లుతుందని, భూమి నడుస్తుందని అంటే ఇప్పుడు ఇన్ని వచనాలు బైబిల్లో.
నడుస్తుంది. రాయబడ్డాయి.
కాబట్టి దీన్నే గ్రహములు, గ్రహాల గురించి ఏమి రాయండి. భూమి కూడా గ్రహమే, అవునా?
అవును
కాబట్టి ఉంది. వందనములు. ఈ ప్రశ్న ఏంటి? గ్రహణం కోసం బైబిల్లో ఉందా? సురేష్ విశాఖపట్నం తెలుసుకోవాలి. రాస్తుంది. బైబిల్లో రాయబడింది ఎక్కడ ఉండదు. బైబిల్లో రాయబడింది ఎవడు ఎవడు చెప్పలేడు కూడా, ఎవడు.
అవును, చెప్పలేరు కూడా.
కాబట్టి గ్రహణం ఎలాగొస్తే, గ్రహణం ఎలాగొస్తుంది? ఒక గ్రహానికి ఇంకో గ్రహం అడ్డు వచ్చినప్పుడు అవతల గ్రహానికి చీకటి వచ్చేది.
అడ్డొచ్చినప్పుడు
ఆ విధంగా గ్రహణము. హిందువులు ఏం చేస్తారు? ఆ గ్రహణం ఇవాళ అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు సిద్ధాంతాలు అయ్యే వాళ్ళకు ఉంటాయి.
అవును,
గుళ్ళు మూసేయండి అని, స్నానాలు చేయాలని, ఇలాంటి బైబిల్లో మనకేముండవు, ఉండవు.
మనకి లేవు.
ఉంటాయా? లేవు. మొన్న ఈ మధ్యన జరిగింది, ఆ రాత్రి ఆ బ్లడ్ మూన్ వచ్చింది.
రెడ్ బ్లడ్ మూన్ వచ్చింది. అవును,
కాబట్టి అప్పుడు ఏం చేశారు అందరూ? ఎవరు బయటికి రాకండి, అది చాలా ప్రమాదం ఏదో చెప్పుకోవచ్చు. కాబట్టి గ్రహణాలు దేవుడు చేసే కార్యము. ఆ దేవునికి మనం ఏం చేయాలి?
ఆరాధించారు.
ఆరాధించాలి, కనపరచాలి, నమ్మాలి, తెలుసుకోవాలి అందరూ ఈ విషయం. ఇక్కడితో ఈ జవాబు పూర్తి చేస్తాను.